వైసీపీ మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి జైలులో జీవిత చరిత్ర రాసుకుంటానని తనకు అనుమతి ఇవ్వాలని కోర్టులో పిటిషన్ వేశారు. రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన చెవిరెడ్డి లిక్కర్ స్కామ్లో కోట్లు దండుకున్నాడు. వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ కు నమ్మిన బంటులా ఉంటూ దాదాపు రెండు వందల యాభై కోట్లు నొక్కేశాడు. ఈ విషయం పోలీసులకు తెలియడంతో తన అనుచరుడు వెంకటేష్ తో కలిసి విదేశాలకు చెక్కేయాలని చూసిన విషయం అందరికీ తెలిసిందే. బెంగళూరు విమానాశ్రయంలో దొంగలా పారిపోతున్న చెవిరెడ్డిని పోలీసులు పట్టుకుని అరెస్టు చేశారు. ఇక బెయిలు దొరకక వెన్నునొప్పి డ్రామాలు ఆడిన చెవిరెడ్డి ఇప్పుడు రూటు మార్చాడు. తను పెద్ద సంఘ సంస్కర్తల జీవిత చరిత్ర రాసుకోవడానికి ఏర్పాట్లు చేయాలని కోర్టులో పిటిషన్ వేయడం చర్చనీయాంశమవుతోంది. ప్రతివారం తనకి దుర్గతి పట్టడానికి కారణాలు ఏంటి అని తెలుసుకోవడానికి మూడు ములాఖత్ రాసుకునేందుకు బల్లా, అరడజను పెన్నులు, ఒక దస్తా పేపర్లు కావాలంటూ తాజాగా పిటిషన్ వేశాడని చెప్పుకుంటున్నారు. లిక్కర్ కేసులో అరెస్టైన తర్వాత పెద్దగా కేకలు వేస్తూ అందరిని బెదిరించాలని చూసిన ఈ బిల్డప్ బాబాయ్ ఆత్మకథ రాసుకుని ఏం చేస్తారంటూ తెలుగు తమ్ముళ్లు ప్రశ్నిస్తున్నారు.